మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. మనం చూసుకోవచ్చు, గత రెండు రోజుల నుంచి పుష్ప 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 అంటే బన్నీ గారు అరెస్ట్ అయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. సో ఈ పేరైతే మారుమోగిపోయింది. చాలా మంది ప్రముఖులు కావచ్చు, రాజకీయ నాయకుల రాజకీయ నాయకులవేత్తలు కావచ్చు, అందరూ వచ్చి బన్నీ గారిని కలవడం జరిగింది. కానీ ఈరోజు అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు అయితే ఫోన్ చేయడం జరిగింది. సో ఈ అంశం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తీక్ ఉన్నారు, అనేది తెలుసుకుందాం. కార్తీక్ గారు చెప్పండి, ఏం జరిగింది అసలు?
అది గోపి, మన అల్లు అర్జున్ అరెస్ట్ కావటం నిన్న నుంచి మన వార్తలు వింటా ఉన్నాం.
అవును.
ఇవాళ ఉదయం ఆరు గంటలకు ఆయన రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చారు. ఏడు గంటలకు ఇంటికి వచ్చినట్టు కూడా సమాచారం మనకు వచ్చింది. తర్వాత చాలామంది సినిమా ప్రముఖులు అల్లు అర్జున్ని కలిశారు. అంటే కొంత ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తారు కదా జైలుకు పోయి వచ్చిన తర్వాత, జీవితంలో ఊహించని రోజు కదా జైలుకు పోతానని చెప్పేసి.
అవును <laughs> అవును. అసలు ఆయన ఊహించారు ఊహించలేదు పాపం అల్లు అర్జున్ గారు.
ఎస్ ఎస్ అనేక మంది రాజకీయ సినిమా ప్రముఖులు, అనేక మంది అల్లు అర్జున్ కుటుంబంతో సంబంధాలు ఉన్నోళ్ళు, అల్లు అరవింద్తో సంబంధం ఉన్నోళ్ళు, అల్లు అర్జున్కి పర్సనల్గా ఫ్రెండ్స్ అంతా కూడా వచ్చి ఆయనకి విష్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఫోన్ చేశారు అనేటువంటిది మనకు వస్తున్నటువంటి సమాచారం.
అంటే మనం చూసుకోవచ్చు, నిన్నటి నుంచి చాలా మంది కలుస్తున్నారు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకరైనా Pawan kalyan గారు ఇప్పటివరకు ఎందుకు ఫోన్ చేయలేదు అంటారు? కనీసం కలవడము కలవలేదు.
అంటే Pawan kalyan గారు ఫోన్ చేయలేదు అనేది మనకి ఎట్ట తెలుసు? చేశారేమో. ఇప్పుడు చిరంజీవి గారు వెళ్ళి కలిశారు కదా, చిరంజీవి గారితో టచ్లో ఉండుంటారు కదా Pawan kalyan గారు. సో ఏం జరుగుతుంది అనే విషయాలు తెలుసుకునే ఉండొచ్చు కదా. ఒక విషయం మనం ఇక్కడ గమనించాలి, అల్లు అర్జున్ గారు చూడాల్సిందంటే కష్టకాలంలో ఆ కుటుంబం ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అల్లు అరవింద్ గారు నిన్న ఎలా ఫీల్ అయ్యారో మనం చూసాం.
అవును.
ముందుగా ఆయనే జీపెక్కారు, ఆయన దింపి తర్వాత అల్లు అర్జున్ గారు వెళ్ళి కేసు నా మీద కాదు నేను చూసుకుంటారని నాన్న అని చెప్పి ధైర్యం చెప్పేశారు.
అవును.
ఆ టైంలో ఆ కుటుంబానికి ధైర్యంగా చిరంజీవి గారు వచ్చారు. కానీ ఇప్పుడు Pawan kalyan గారు డిప్యూటీ సీఎం గారు అయినప్పుడు అల్లు అర్జున్ చిరంజీవి గారి ఇంటికి రాలేదు కదా Pawan kalyan గారు ఆ రోజు వచ్చినప్పుడు.
అవును.
ఇంకా ఇప్పుడు ఆ రోజు పిఠాపురానికి అల్లు అర్జున్ రాలేదు కదా Pawan kalyan గారు కష్టాల్లో ఉన్నప్పుడు. కానీ ఇలా అల్లు అర్జున్ కష్టాల్లో ఉన్నాడు అనగానే ఆ కుటుంబానికి అండగా ఉన్నామని చెప్పేసి ఆ కుటుంబాన్ని అభిమానించే వాళ్ళంతా వచ్చారు. అభిమానం అంటే అది, ప్రేమ అంటే అది, గుర్తుపెట్టుకోవాల్సిందే.
ఓకే. ఓకే.
ఇప్పుడు అల్లు అర్జున్ అంటే అందరికీ ఇష్టమే, ఎవరికి యాంటీ కాదు. చంద్రబాబు నాయుడు గారికి ఇష్టమే, Pawan kalyan గారికి ఇష్టమే. ఇష్టం కాబట్టేగా టికెట్ రేటు పెంచుకునే అవకాశం ఇచ్చాడు. ఇష్టం కాబట్టే కదా ఆ సినిమాని బ్రహ్మాండంగా అన్ని థియేటర్లో రిలీజ్ చేయించారు. ఏదైనా కక్ష సాధింపు ఉందా?
ఓకే.
పుష్ప ఏమైనా రిలీజ్ని అడ్డుకున్నారా? టికెట్ రేటు పెంచకుండా జగన్మోహన్ రెడ్డి లేక కక్ష సాధింపు చేశారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వ్యతిరేకం? ఎందుకు కూటమిగా Pawan kalyan చంద్రబాబు జతకట్టారు?
టికెట్ రేట్లు పెంచలేదు.
కారణం ఏంటంటే సినిమా ఇండస్ట్రీని కూడా అవమానించాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
ప్రధానంగా ఈ కుటుంబానికి పెద్ద ఎవరు? చిరంజీవి.
చిరంజీవి గారు.
ఆ చిరంజీవిని స్వయంగా అవమానించాడు జగన్మోహన్ రెడ్డి. ఆ అవమానాన్ని ఫీల్ అయినటువంటి మెగా ఫ్యాన్స్ ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో వైసీపీ పార్టీలో ఎవరికీ సపోర్ట్ చేయొద్దని అనుకున్నారు. అందులోనూ Pawan kalyan తన ప్రాణాలు తెగించి తన పార్టీని టీడీపీతో పొత్తు పెట్టుకొని ఎన్ని అవమానాలు గురైనా ఎన్ని ఇబ్బందులు గురైనా అన్నిటిని భరిస్తూ ముందుకెళ్తున్నటువంటి సమయంలో వీలైతే సపోర్ట్ చేయాలి, లేదా కాముగానే ఉండాలి.
అవును.
పైగా శత్రువుకు సపోర్ట్ చేస్తే దాన్ని ఏమనాలి? అది ఫ్రెండ్ కావచ్చు, ఇంకెవరు కావచ్చు, ఇంకెవరు కావచ్చు. నంద్యాలలో ఫ్రెండు పోటీ చేస్తున్న కారణం చేత నంద్యాల వెళ్ళి వైసీపీ అభ్యర్థికి ప్రచారం చేసి పెట్టారు.
అవును.
అదే రోజు సేమ్ డే రామ్ చరణ్ కానీ, ఈవెన్ దో వాళ్ళ నాన్న అల్లు అరవింద్ గారు కానీ, లేదు చిరంజీవి గారి భార్య సురేఖ గారు కానీ పిఠాపురం పోయారు.
ఓకే.
నీకు మేనమామ ఎక్కువ లేదా ఫ్రెండ్ ఎక్కువ అంటే సహజంగా బ్లడ్ చిరంజీవి గారి కుటుంబం ఇది కదా, మెగా కుటుంబం కదా, Pawan kalyan కదా, Pawan kalyan గారికి సపోర్ట్ చేయాలి కదా.
అవును.
ఇటు వచ్చి అటు పోయి ఉంటే ఏమన్నా వేరే ఉండేదేమో, కానీ ఇటు రాకుండా అటు పోయాడు, ఇటు వీళ్ళంతా వచ్చిన రోజే అటు పోయాడు.
ఓకే.
ఇదంతా కారణం. కానీ ఏది ఏమైనా మనం గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ Chandrababu నాయుడు గారు ఫోన్ చేశారన్నా ఇంకోళ్ళు చేశారన్నా
ఫోన్ చేశారు అన్నారు, దేనికోసం ఫోన్ చేశారు Chandrababu గారు?
ఓదార్చడం కోసం, ధైర్యం చెప్పడం కోసం, ఏం కాదు మేమంతా మీ కుటుంబానికి అండగా ఉంటాం, నీకు అండగా ఉంటాం, అధైర్యపడొద్దు, ఈ దూకుడుగా వెళ్ళే మనస్తత్వంలో కొద్దిగా హెచ్చు తగ్గులు చేసుకో, జరిగింది ఏదో జరిగింది, నువ్వు అధైర్యపడొద్దు.
ఓకే.
ఎందుకంటే జైలుకి పోయి వచ్చిన వాళ్ళు కొంత అధైర్యపడతారు, జైలు జీవితాన్ని ఎవరు చూడలేరు కదా, జైలు జీవితం రోజువారీ జీవితం లేక ఉండదు.
ఓకే.
ఈయన ఫైవ్ స్టార్, ఇప్పుడు వాస్తవానికి అల్లు అర్జున్ ఏదైనా సినిమా షూటింగ్ పోయాడు అనుకో, అకామిడేషన్ ఎక్కడ ఇస్తారు? ఫైవ్ Star హోటల్లో ఇస్తారు.
Five star hotel. అవును.
సపరేట్ రూమ్స్, సపరేట్ అన్నీ కూడా చూసుకుంటారు, అకామిడేషన్స్ అన్నీ సరిగ్గా చూసుకుంటారు. కానీ జైల్లో అలా ఉండదు కదా. జైల్లో బ్యారక్ ఎలా ఉంటుంది, జైల్లో ఫుడ్ ఎలా ఉంటుంది, జైల్లో బెడ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ డిఫరెంట్. రోజువారీ అల్లు అర్జున్ జీవితానికి జైల్లో నిన్న రాత్రి గడిపిన జీవితానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఆ టైంలో ఖచ్చితంగా మన తెలుగు హీరో అధైర్యపడుతున్నాడంటే అది తెలుగువాడు ఎవరికైనా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది కదా. తప్ప ఉప్ప పక్కన పెట్టేస్తే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది కదా. అతనిలో ధైర్యం నింపడం కోసం వీళ్ళంతా ఫోన్ చేయటం కానీ, వచ్చి కలవటం కానీ, నీ సెలబ్రిటీ స్థాయి ఏం తగ్గదు, నిన్నేమనుకోరు, నువ్వు ముందుగా మంచి సినిమాలు చేసుకుంటూ మంచిగా నటుడివి, నువ్వు ముందుకెళ్ళిపో అని చెప్పేసి విష్ చేయటానికి, ధైర్యం చెప్పడానికి ఫోన్ చేసి ఉంటారని అనుకుంటున్నాను.
ఒక సీఎం ఫోన్ చేశారు, మరొక సీఎం విమర్శలు గుప్పిస్తున్నారు, దీనికి ఏం చెప్తారు?
అంటే విమర్శలు ఏం గొప్పదా? యాక్చువల్గా ఏంటంటే అల్లు రేవంత్ రెడ్డి గారు చట్ట ప్రకారం ముందుకెళ్తున్నామని చెప్పారు. వాస్తవానికి అల్లు అర్జునే కదా కారణం. అల్లు అర్జున్ సినిమా థియేటర్కి వెళ్ళటం వల్లే కదా జరిగింది ప్రమాదం. వెళితే కాముగా వెళితే ప్రమాదం జరిగి ఉండేది కాదేమో. ఆయన మామూలుగా థియేటర్లో సినిమా చూడటానికి వెళ్ళి బ్యాక్ డోర్ బ్యాక్ గేట్ నుంచి బ్యాక్ డోర్లోకి వెళ్ళి సినిమా చూసి ఉండుంటే ప్రమాదం జరిగి ఉండేది కాదు. అల్లు అర్జున్ సంజయ్ థియేటర్లో సినిమా చూడటం కొత్త కాదు.
ఓకే.
ఆయన చెప్తున్నాడు ఇప్పటికి ముప్పై సార్లు సినిమా చూశానని, కానీ ముప్పై సార్లు ప్రమాదం జరగలేదుగా. ఇప్పుడు ఎందుకు జరిగిందంటే అక్కడికి అభిమానులను సమీకరించడం ఒకటి, రోడ్డు మీద ఉన్న వాళ్ళని కూడా బయటికి రాగేలా ర్యాలీ చేయటం ఒకటి, ఓపెన్ టాప్లో అల్లు అర్జున్ అభివాదం చేయటం ఒకటి.
ఓకే.
అల్లు అర్జున్ లాంటి పెద్ద star hero, pan India star, icon star తెలుగుకి అలాంటి స్టార్ హీరో ఒక్కసారిగా ఓపెన్ టాప్ జీబులోకి అభివాదం చేస్తే ప్రజలంతా అక్కడ ముందుకొచ్చి అల్లు అర్జున్ దగ్గర నుంచి చూడాలని చూస్తారా లేదా?
అవును వస్తారు.
అక్కడ లోపల ఉన్న సినిమా కంటే కూడా అల్లు అర్జున్ డైరెక్ట్గా చూడటం చాలా ఇంపార్టెంట్ అనుకుంటారు కదా అక్కడ అభిమానులు.
అవును.
అక్కడ ఉన్న వాళ్ళంతా ఎవరు? అక్కడ హార్డ్ కోర్ అల్లు అర్జున్ అభిమానులు.
అవును.
సినిమా ఇవాళ కాబట్టి రేపు మళ్ళీ బుక్ చేసుకోవచ్చు, కానీ అల్లు అర్జున్ వస్తున్నాడు, అల్లు అర్జున్ డైరెక్ట్గా చూసే అవకాశం వచ్చిందని చెప్పేసి అందరూ ఒక్కసారిగా అల్లు అర్జున్ దగ్గరికి రావటం, అల్లు అర్జున్ చుట్టూ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళందరినీ వెనక్కి నెట్టేయటం, వీళ్ళు ముందుకు రావటం, వాళ్ళు వెనక్కి నెట్టడం. ఆ టైంలో జరిగిన తొక్కిసలాటలో మహిళ చనిపోయింది.
ఓకే.
అది కదా కారణం.
కాబట్టి దీన్ని మనం ఎలా చూడాలి అనేటువంటి చూడాలి తప్ప, ఏదేమైనా అల్లు అర్జున్ కొన్ని మార్చుకోగలిగితే, యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ కొన్ని మార్చుకోగలిగితే, ఎదిగినా కొద్దీ ఒదిగి ఉండాలి అని ఒక లక్షణాన్ని ఆయన అలవర్చుకోగలిగితే ఇది సూపర్ హీరో.
ఆయనకి ఆ లక్షణం ఆయన పుట్టుకతోనే వచ్చింది ఆయనకి, ఇంకా అది మారదంటున్నారు.
అంటే అట్టేం లేదు, మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ కుటుంబం చాలా ఉదాహరణ అబ్బా. వాళ్ళ కుటుంబంలో చిరంజీవి గారు చిన్న స్థాయి నుంచి వచ్చారు, చాలా చిన్న నటుడిగా ప్రస్థానం స్టార్ట్ చేశారు, విలన్ అయ్యారు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యారు, తర్వాత హీరో అయ్యారు. హీరోగా కూడా అనేక గెలుపులు చూశారు, అనేక ఓటములు చూశారు, ఎక్కడా వెనక్కి తగ్గలేదు. ఎన్ని వివాదాల్లో ఆయన చుట్టూ మలుముకునే ప్రయత్నం చేసినా దేంటో దూరలేదు.
ఓకే.
ఆయన ప్రస్థానం ఆయన ముందుకెళ్ళిపోయారు. ఆయన వెళ్ళటమే కాదు, నేను మాత్రమే నాకు బాగుపడాలని అనుకోలేదు. Pawan kalyan గారిని హీరోగా క్రియేట్ చేశారు, రామ్ చరణ్ని హీరోగా క్రియేట్ చేశారు. నా కొడుకు నా తమ్ముడు అని మాత్రం అనుకోలేదు. తమ్ముళ్ళకి అండగా, నాగబాబుకి అండగా ఉన్నారు, Pawan kalyan అండగా ఉన్నారు, తవరికి చివరికి నాగబాబు కొడుకులకి అండగా ఉన్నారు, తర్వాత చెల్లెల కొడుకులకి అండగా ఉన్నారు, మేనల్లులకి.
అవును.
ఈవెన్ దో అల్లు అర్జున్ని తెర మీద తీసుకొచ్చారు. డాడీ సినిమాలోనే ఫస్ట్ క్యారెక్టర్ అల్లు అర్జున్ వేసింది.
అవును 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 అవును.
డాడీ సినిమా హీరో ఎవరు? చిరంజీవి కదా. తన సినిమాలో ఎందుకు చూపించుంటారు? ఎలివేషన్ బాగొస్తానే కదా.
ఓకే.
తర్వాత గంగోత్రి సినిమా అల్లు అర్జున్ హీరో కావడానికి చిరంజీవి గారే కదా కారణం. ఆ రోజు రాఘవేంద్ర గారికి ఫోన్ చేసి అల్లు అర్జున్ హీరోగా ఇంట్రొడ్యూస్ చేయాలి మీరు అని చెప్పేసి అడిగినందుకు కదా రాఘవేంద్ర గారు తన వందో సినిమాని గంగోత్రి అల్లు అర్జున్ హీరోగా పెట్టి సినిమా తీశాడు.
అవును.
ఆ రోజు అల్లు అర్జున్ రూపం చూసిన వాళ్ళంతా ఏమన్నారు, ఇతని హీరో ఏంటి అన్నారు.
ఓకే.
కానీ అతను ఇవాళ ఎవర్ గ్రీన్ హీరో అయ్యాడు, వండర్ఫుల్ హీరో అయ్యాడు, వండర్ఫుల్ నటుడు అయ్యారు, పాన్ ఇండియా స్టార్ అయ్యాడు.
అవును. ఎస్.
ఇన్ని మన తెలుగులో ఒక టాప్ స్టార్గా అల్లు అర్జున్ ఉన్నారు.
ఓకే.
అయితే ఈ స్థాయికి రావడంలో పైన పడిన పునాది ఎక్కడుంది? డాడీ సినిమాలో ఉంది, గంగోత్రి సినిమాలో ఉంది, మెగాస్టార్ ఫోన్ కాల్లో ఉంది, మెగాస్టార్లో ఉంది, ఆ కుటుంబంలో ఉంది.
మెగా అవును.
మెగా ఫ్యాన్స్ కదా ఫస్ట్ ఫోన్ చేసుకుంది.
ఎస్.
అల్లు అర్జున్ చేసింది చాలా తప్పు అంటారు చాలామంది. ఏది ఒక స్టేట్మెంట్, ఏది ఫ్యాన్స్ని చూసి నేను హీరో అయ్యాను, హీరో అయ్యాక ఫ్యాన్స్ సంపాదించుకోలేదు అంటారు.
ఓకే.
కానీ అల్లు అర్జునే రైటు, ఫ్యాన్స్ని చూసే హీరో అయ్యాడు. ఏ ఫ్యాన్స్ని చూసి? మెగా ఫ్యాన్స్ని చూసి.
ఓకే.
అల్లు అర్జున్ హీరో కాకముందరే మెగా ఫ్యాన్స్ ఉన్నారు. ఆ మెగా ఫ్యాన్స్ చూసి ఒక మాస్ ప్రజలు ఏం కోరుకుంటారని చూసి అల్లు అర్జున్ హీరో అయ్యాడు.
ఓకే.
కానీ దాని తర్వాత కాలంలో కొంత యాక్చువల్ ఈ మధ్య కాలంలో వచ్చింది, పర్టికులర్గా ఈ మధ్య కాలంలో వచ్చింది. ఇండివిజువల్గా ఎదగాలనుకోవటమో ఇంకోటో ఇంకోటి తప్పులేదు, కానీ కొన్ని పాయింట్ ఆఫ్ విమర్శలు కొన్ని కరెక్ట్గా కాదేమోననేది నా అభిప్రాయం. ఏది ఏమైనా అల్లు అర్జున్ జీవితంలో ఒక చేదు అనుభవం నిన్న చూశాడు. ఆ చేదు అనుభవాన్ని మరి మరిపించడం కోసం, ఆయన విష్ చేయడం కోసం, ఆయనలో ధైర్యం నింపడం కోసం అందరూ ఫోన్ చేస్తున్నారు.
ఓకే.
కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఈ సంఘటన జరగటానికి కారణమైనటువంటి బాధిత కుటుంబం కూడా స్పందించింది.
అవును.
వాళ్ళు కూడా అల్లు అర్జున్ని అధైర్యపడొద్దు, నీ మీద కేసు పెడితే వెనక్కి తీసుకుంటానని చెప్పేసి ఎవరైతే చనిపోయారో రేవతి భర్త భాస్కర్ చెప్పారు.
ఓకే.
అందరూ అల్లు అర్జున్ పట్ల హ్యూమానిటీ చూపిస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు హ్యూమానిటీ చూపించాల్సింది, వాళ్ళందరికీ రుణపడి ఉండాల్సింది, వాళ్ళందరితో మంచిగా మెలగాల్సింది అల్లు అర్జునే. నేను దైవాన్ని సంభూతుని, సెలబ్రిటీని, నేను వేరు అని కాకుండా అందరితో మంచిగా మెలగాల్సింది అల్లు అర్జునే.
ఓకే.
చూశారు కదా ఇవాళ కష్టాల్లో ఉంటే ఎంతమంది తోడుగా ఉన్నారు.
అవును.
మరి వాళ్ళందరి కష్టాల్లో నువ్వు కూడా తోడుగా ఉండాలనేది అల్లు అర్జున్ నేర్చుకోవాల్సిన పాఠం.
ఓకే అండి, thank you.